హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dattu సార్. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం మీ అందరికీ సో మంచి ఉద్యోగాన్ని ప్రసాదించే సంవత్సరంగా మరి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏది ఏమైనా ఇక మన తమ్మునే చూసే ఉంటారు కదా, మరి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో D S C notification, Gurukula notification, model school notification, integrated గురుకులాలు, సో వీటన్నిటిలో ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది? సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ఏమేమి ఉన్నాయి అని ఒకసారి మనం పరిశీలిస్తే, సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే సో ఏమేమి అందుబాటులో ఉన్నాయి, అసలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మరి భర్తీ చేస్తుందా చేయదా, సో వీటన్నిటి గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం చూస్తున్నటువంటి మన మిత్రులు మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సో డెఫినెట్గా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు ప్రతిరోజు వెంట వెంటనే అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది మన ఆన్లైన్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా మనం జాయిన్ అవ్వచ్చు. సో దాని ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో చెప్పకపోయినా కొన్ని చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అన్నీ వాట్సాప్ ద్వారా తెలియజేస్తాము. ఏదైనా పెద్ద అప్డేట్స్ వస్తే మాత్రం డెఫినెట్గా వీడియో చేసి చెప్తామన్నమాట. సో మీకు ఇంకా ఎవరికైనా డిఎస్సి కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే, ఆల్రెడీ ప్రిపేర్ అయినా జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉంటే, అలాంటి వాళ్లకు ఆన్లైన్ ఎగ్జామ్స్ ఒక అవకాశం అయితే ఉంది పండగ సందర్భంగా. అదేంటంటే ఒక త్రీ డేస్ పాటు మనకు కేవలం మూడు వందల రూపాయలకే school assistant social, school assistant Telugu, దాంతోపాటు ఎస్జిటి, ఏపీకి సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కే మన ఛానల్లో డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఉండే విధంగా మరి ఈ ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది పండగ సందర్భంగా. సో తర్వాత మళ్ళీ ఈ ఆఫర్లన్నీ మారిపోతూ ఉంటాయి. సో ఇక నెక్స్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జీకే కానీ సోషల్ కానీ తెలుగు కానీ బుక్స్ మీకు కావాల్సిన బుక్స్ ఉంటే ఏమేమి చదవాలి, మీ దగ్గర ఏమేమి ఉన్నాయి, సో అవన్నీ చూసుకొని మీరు మన ఛానల్ మనం సంప్రదిస్తే, సో డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి సంప్రదిస్తే డెఫినెట్గా మా వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో వీలైతే నేను కూడా ఫోన్ మాట్లాడతా. సో మీకు కావాల్సిన సలహాలు సూచనలు అందించే ప్రయత్నం చేస్తుంటాను. సో ఇక టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపరేషన్ మొదలు పెట్టాలా వద్దా అని చూసుకున్నట్లయితే డెఫినెట్గా ప్రిపరేషన్ మొదలు పెట్టాల్సిందే. ఎందుకంటే ఎన్నిసార్లు విఫలమైన మరో ప్రయత్నం ఉంటుంది కదా. సో ఇక్కడ విఫలం అవ్వడం కాదు, సబ్జెక్ట్ని కొత్త కోణంలో మనం నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో గతంలో జస్ట్ మిస్ అయిన వాళ్ళు, కొద్ది దగ్గర దాకా వచ్చి మిస్ అయిన వాళ్లకు ఇంకొక అవకాశం ఏంటంటే, సో ఇప్పుడు గురుకులాల్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే మనకు డిఎస్సి విషయంలో ఎందుకు చాలామంది సార్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, మరి కులగణన గురించి అసలు నోటిఫికేషన్ రాదని చాలామంది అంటున్నారు కదా, అసలు వస్తుందా రాదా అంటున్నారు. సో నా అభిప్రాయం ప్రకారం అయితే, నా అంచనా ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. కాస్త ఒక నెల రెండు నెలలు ఇంకా ముందు కావచ్చు. సో అంటే వాళ్ళు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని ఒకప్పుడు అది మేనిఫెస్టోలో పెట్టారు తప్ప, సో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. మార్చి మరి లేదంటే ఏప్రిల్, అంటే ఈ కులగణనకు సంబంధించింది మరి పూర్తయిన తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారా లేదా, వాటితో సంబంధం లేదు. మేము డైరెక్ట్ మాట ఇచ్చినామంటే మాట ఇచ్చినాం, డెఫినెట్గా మేము నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం అని చెప్తే మాత్రం అది శుభ పరిణామమే. సో ఏది ఏమైనా ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని వాళ్ళు అన్నారు. సో ఆరు వేల పోస్టులు అయితే మాత్రం డెఫినెట్గా రాష్ట్రం మొత్తం నిరుద్యోగులు అల్లాడిపోతారు. సో వాళ్ళందరూ వాళ్ళ కోపానికి ప్రభుత్వం మరి బలి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇక్కడ కోపానికి బలి కావడం అంటే వాళ్ళందరూ విమర్శిస్తారనమాట. సో ఈ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేస్తుందని సో అంటారు. అంటే ఇంతకుముందు పదకొండు వేల పోస్టులు ఉంటేనే ఎక్క అంటే ఏ జిల్లాలో కూడా పోస్టులు లేవు, సబ్జెక్ట్ వైజ్ డిస్టిక్ వైజ్ పోస్టులు లేవు కాబట్టి సో ఆరు వేలు అంటే మరీ ముష్టి పారేసినట్టు ఏంది అని చెప్పేసి డెఫినెట్గా వ్యతిరేకత అయితే వస్తుంది. సో ఖచ్చితంగా ఆరు వేల పోస్టులు సరిపోవు, అట్లీస్ట్ పదివేలకు తక్కువగా పోస్టులు ఉంటే మాత్రం డెఫినెట్గా అందరూ వ్యతిరేకిస్తూ ఉంటారు. సో మరి ఈ విషయంలో మన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంటుంది. సో ఇంకా ఈ DSC notification రెండు వేల ఇరవై ఐదులో వస్తుందంటే వస్తుంది, కాకపోతే కొంచెం వెనక ముందు అయితే రావచ్చు. సో ఇదొకటి. ఇంకా రెండో అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏంటంటే గురుకుల. గురుకులాల్లో మొన్న టీజీటీ పీజీటీ జేఎల్డిఎల్ భర్తీ చేసినప్పటికీ చాలామంది జనరల్ జేఎల్కి వెళ్ళిపోయారు, కొంతమంది డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కి వచ్చారు. సో ఈ విధంగా ఇతర ఉద్యోగాలు రావడం వల్ల సో డిఎస్సి ఇక్కడ మన గురుకులాల్లో చాలా అంటే చాలా పోస్టులు ఖాళీ అయ్యాయి. సో ఈ విధంగా తీసుకుంటే మరి ఆ గురుకుల పోస్టుల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నాలుగు నుంచి ఐదు వేల పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉన్నది ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ మనకు ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి మన ప్రభుత్వం కొత్త స్కూల్స్ ఏర్పాటు చేస్తుంది కదా, అది చాలామంది ఏమంటున్నారంటే సో ఈ ఉన్న పాఠశాలల్ని ఇందులో ఉన్న టీచర్స్ దాంట్లోకి మరి పంపించడం జరుగుతుంది. సో కొత్తగా వేయరని కొంతమంది అంటున్నారు. సో డెఫినెట్గా కొత్త గురుకులాలకి ఇంకా కొన్ని కొత్త పోస్టులు పెరుగుతాయి. ఇప్పుడున్న గురుకులాలకు ఇంటిగ్రేటెడ్ గురుకులాలంటే సో ఓవరాల్గా పోస్టులు పెరిగే అవకాశం ఉంది కానీ ఎట్టి పరిస్థితి తగ్గే అవకాశం అయితే లేదు. సో ఇది రెండో పాయింట్. సో అంటే మనము ఈ రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సితో పాటు గురుకుల అండ్ ఇంటిగ్రేటెడ్ నోటిఫికేషన్స్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ రెండు మూడు నోటిఫికేషన్లు అయిపోయినాయి. సో ఇక మనకు ఇంకొక నోటిఫికేషన్ అందరు అభ్యర్థులు ఆశిస్తున్నటువంటి నోటిఫికేషన్ ఏదంటే model school notification. Model school notification hundred percent వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేము. సో వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అప్పుడెప్పుడో అవి స్టార్ట్ అయినప్పుడు రెండు వేల పన్నెండు పదమూడులో అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు మాత్రమే ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు అసలు మోడల్ స్కూల్కి సంబంధించిన ఎలాంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. సో డెఫినెట్గా మోడల్ స్కూల్ అంటే చాలా మంచి స్కూల్స్. ఇప్పుడున్నటువంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన మోడల్, ఒకే రకమైన బిల్డింగ్, సో ఒక పకడ్బందీగా నడుస్తుంది ప్రస్తుతానికి అయితే. అన్ని మోడల్ స్కూల్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది, మంచి స్ట్రెంగ్త్ ఉంది. కాకపోతే అక్కడ చాలా అంటే చాలా స్టాఫ్ అయితే లేదు. సో ఉన్న వాళ్ళు కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఇట్లా రకరకాలుగా అనేక విధాలుగా తీసుకుని ప్రస్తుతం అయితే ఏదో ఒక రకంగా నడిపిస్తున్నారు. సో ఇంకొక వాదన ఏంటంటే ఇవన్నీ ఇవి గురుకులాలు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ కావచ్చు, ఇవన్నీ చేసే వాళ్ళు ఉన్న ప్రస్తుత జెడ్పిహెచ్ స్కూళ్ళు, ప్రైమరీ స్కూల్ని బలోపేతం చేస్తే సరిపోతుంది కదా, ఇవంతా ఎందుకు తలనొప్పి అని చెప్పేసి మరికొంతమంది అంటారు. సో ఈ వాదన వేరు. సో ఏది ఏమైనా మనం model School notification ఆశించవచ్చు. సో జనరల్ జేఎల్ వస్తుందా అంటే జనరల్ జేఎల్ హండ్రెడ్ పర్సెంట్ రాదు, ఎందుకంటే ఇప్పుడే మొన్ననే వచ్చింది. సో ఇప్పుడు అది భర్తీ చేస్తున్నారు, ఇంకా వాటిని పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు, ఇచ్చేస్తారు, రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి కాబట్టి వస్తాయి. మనకు వచ్చే అవకాశం ఉన్న నోటిఫికేషన్ ఏంటంటే డిఎల్, డిగ్రీ లెక్చరర్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా సో ఇన్ని రకాల నోటిఫికేషన్లు, ఉపాధ్యాయ నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం బడ్జెట్ లెక్కలేసుకొని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుందా చేయదా మరి ఏందనేది మరి వేచి చూడాల్సి ఉంది. సో ఇంకొక వాదన ఏంటంటే మొన్న రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల నుంచి ఒక వార్త హల్చల్ అవుతుంది రాష్ట్రం మొత్తం మీద. సో ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అవుతారు కదా, సో వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అని చెప్పేసి ఒక వార్త అయితే వచ్చింది. సో ఈ విధంగా ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే కనిపిస్తుంది. మరి నిజంగా రిటైర్మెంట్ వయసు పెంచితే హండ్రెడ్ ఫస్ట్ వ్యతిరేకించేది చాలామంది ఏమనుకుంటున్నారు, నిరుద్యోగులు అనుకుంటారు. కానీ నిరుద్యోగుల కంటే ముందే ఉద్యోగులే వ్యతిరేకిస్తారు. సో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నేను ఒక టీచింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నా, నేను ఒక హై స్కూల్లో పనిచేస్తున్నా. చాలామంది సీనియర్ టీచర్స్ ఈ రోజుల్లో మనము తినే తిండి కావచ్చు, మనము లైఫ్ స్టైల్ కావచ్చు, వీటన్నిటి కారణంగా చాలామంది ఏదో ఒక రకమైన మరి అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. సో యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒకటికి పెంచడమే చాలా రిస్క్తో కూడుకున్న పని. అంటే మళ్ళీ రెండేళ్ళు కానీ నాలుగేళ్ళు కానీ పెంచితే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఇప్పటికే చాలామంది ఉద్యోగులు అంటే రిటైర్మెంట్కు దగ్గర ఉన్న వాళ్ళు మేము అనవసరంగా రిటైర్మెంట్ పెంచాలి, ప్రశాంతంగా ఇంటి దగ్గర రెస్ట్ తీసుకునే వాళ్ళం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో చాలామంది ప్రాబ్లమ్స్తో ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. కొంతమంది అయితే ఇక మనం అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అట్లున్నాయి, ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులే మనం తినే అడ్డమైన తిండికి ఇలాంటి వ్యాధుల బారిన పడుతున్నామంటే ఫ్యూచర్ జనరేషన్స్ ఇంకా మరి ఈ ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతాయి. మనం బతికే లైఫ్ స్టైల్ బట్టి చూస్తే ఇంకా ఈ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. సో ఇంకా పేషెంట్లు అయిపోతారు ఎక్కువ మటుకు. సో ఇది ఒకటి ఏంటంటే మన నిరుద్యోగుల సమస్య కూడా చాలా అంటే పెచ్చు పెచ్చుమీరిపోతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీనికి ప్రభుత్వ ఉపాధ్యాయులు సిద్ధంగా లేరు, అనుకూలంగా లేరు. ఇటు నిరుద్యోగులు ఎంత మాత్రం ఆసక్తిగా కూడా ఉండరు. అంటే ఎందుకంటే తొందరగా రిటైర్మెంట్లు ఇచ్చేస్తే కొత్త వాళ్ళకు అవకాశాలు వస్తాయి కదా అని చెప్పేసి వాళ్ళు ఆశిస్తున్నారు. సో ఏది ఏమైనా ప్రభుత్వము అన్ని రకాలుగా ఆలోచించి సో ఈ నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ రిలీజ్ చేసి సో ఉచిత పథకాల మీద బడ్జెట్ని తగ్గించి విద్యా వైద్యం మీద ప్రభుత్వం కనుక మరి దృష్టి సారిస్తే హండ్రెడ్ పర్సెంట్ భవిష్యత్తు అనేది బాగుంటుంది. లేదంటే మరి కష్టమే. ఎందుకంటే ఉపాధ్యాయుడిగా ఒక ముప్పై ఏళ్ళు, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకపోతే మరి జీవితంలో మనం సాధించింది ఏంటి? అంటే జీతం కోసమే. జీతం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం ఉద్యోగం అంటేనే సెక్యూరిటీ. ఆ సెక్యూరిటీ లేనప్పుడు పిల్లల పెళ్ళిళ్ళ కోసం ఇల్లు కట్టుకుంటారు, సంథింగ్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలనేటువంటి ఇవ్వడం ఇబ్బంది పడుతున్నాం, మరి నిధులు లేవు అవి ఇవి అంటున్నారు కదా. సో వీటికి ఈ కారణం చేత రిటైర్మెంట్ వయసు పెంచడం అనేది కరెక్ట్ అయితే కాదు. సో ప్రభుత్వం తలుచుకుంటే మరి రైతు బంధు ఇస్తున్నారు, రైతు భరోసా ఇస్తున్నారు, ఇంకా ఏదో ఏదో అట్లా పథకాలు ఉన్నాయి కదా, ఉచిత పథకాలు ఇచ్చేవాళ్ళు ఏదో ఒక ఉచిత పథకాన్ని తగ్గించైనా సరే కానీ సో ఇక్కడ పని చేస్తున్నటువంటి జీవితాంతం పని చేస్తున్నటువంటి ఈ ఉపాధ్యాయులని, ఉపాధ్యాయులు అంటే ఉపాధ్యాయులే కాదు, ఏ రకమైన డిపార్ట్మెంట్ అయినా సరే చాలామంది మరి వారు సఫర్ అవుతున్నారు. ప్రభుత్వానికి నేను చెప్పేది ఒకటే, సో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వయసు పెంచడం కాకుండా వీలైతే తగ్గించి నిరుద్యోగులకు అవకాశం అయితే ఇవ్వాలి. సో ఇది నేను కోరుకునేది. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So thank you friends, thanks for watching, bye.